కనికరము చూపు తండ్రి, సమస్తమైన ఆదరణను అనుగ్రహించు దేవుడు. Is a God of comfort. ఆదరణ అనుగ్రహించు దేవుడు. ఎలా ఆదరిస్తాడంటే, ఒకరిని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మను ఆదరిస్తాను. ఈ లోకంలో మనకేం కావాలంటే ఆదరణ కావాలి. ఈరోజు ఎలాంటి దినాల్లో ఉన్నామంటే భయంకరమైన దినాల్లో ఉంటున్నాం, అపాయకరమైన దినాల్లో ఉంటున్నాం, అంత్య దినాల్లో ఉంటున్నాం, కడవరి కాలములలో ఉంటున్నాం. అయితే దేవుని పిల్లలకు ఆదరణ దొరికే స్థలం ఎక్కడంటే ఆయన సన్నిధే. Is the one who gives his comfort. ఆయన ఆదరిస్తాడు. చాలాసార్లు ఈ మాటను మనం చూస్తాం. ఆయన మాటలు మనల్ని ఆదరిస్తాయి. ఆయన సన్నిధి మనకు ఆదరణగా ఉంటుంది. చాలా మంది మనం చూస్తాం ఎక్కడెక్కడికో వెళ్తున్నారు ఆదరణ కొరకు, కానీ యేసు మాత్రమే ఆదరించగలడు. ఒకసారి ఒక ఆమె పాపములో ఉండగా ఆమెను పట్టుకున్నారు. పట్టుకొని వచ్చి యేసు ప్రభు దగ్గర తీసుకొచ్చారు. అప్పుడు పెందల కడనే ఉదయకాలమున దేవుడు దేవాలయంలో వాక్యం చెప్తా ఉన్నాడు. ప్రభు వాక్యం వింటా ఉన్నారు. వెంటనే ఈమెను తీసుకొచ్చారు. తీసుకొచ్చి, బోధకుడా, ఈమె పాపం చేస్తున్నప్పుడు మేము ఈమెను పట్టుకున్నాం రెడ్ హ్యాండెడ్గా. మోషే ధర్మశాస్త్రం ప్రకారం ఈమెను రాళ్లతో కొట్టి చంపాలి, మరి నువ్వేమంటావు అన్నారు. మీలో పాపము చేయని వాడు మొదట ఆమె మీద రాయి వేయండి అన్నాడు. అని కింద నేల మీద ఏదో రాస్తున్నప్పుడు వారు ఒకరి తర్వాత ఒకరు రాళ్ళు అక్కడ పడేసి వెళ్ళిపోయారు. నిజానికి కొంతమంది బైబిల్ స్కాలర్స్ ఏమంటారంటే, యేసు ప్రభే రాయి తీసుకుని ఒకటి కొడితే అందరూ సమాధానంగా ఉంటారు కదా అన్నారు. కానీ ఆయన శిక్షించడానికి రాలేదు, ఆయన క్షమించడానికి వచ్చాడు కదా. యోహాను సువార్త 3వ అధ్యాయంలో లోకము తన కుమారుని ద్వారా రక్షించడానికే కానీ తీర్పు తీర్చుటకు ఆయనను పంపలేదు అంటాడు. So he came not to judge but to save. ఆమెతో ఎలా మాట్లాడాడు? అమ్మా అన్నాడు. మామూలుగానే ఆ దినాల్లో స్త్రీలను చాలా నీచంగా చూసేవాళ్ళు, చాలా నీచంగా చూసేవాళ్ళు. అలాంటిది ఈమె పాపం చేసింది. అలాంటి ఆమెని ఎంత మర్యాదగా పిలుస్తున్నాడంటే, అమ్మా, ఎవరునూ నీకు శిక్ష విధించలేదా? నేను నీకు శిక్ష విధించను. ఎలా వెళ్ళు? సమాధానము గల దానివిగా పొమ్ము. ఇది ఆయన గొప్ప ప్రేమ. ప్రియ సోదరుడ సోదరి, ఆయన ఎవరు అంటే ఆదరించే దేవుడు.